నమస్కారం, క్లూస్ టీవీకి స్వాగతం.
ప్రభుత్వం నిర్దేశించిన లైసెన్స్లను జారీ చేసి మద్యం దుకాణాలు ద్వారానే మద్యం విక్రయాలు నిర్వహించాలని, బెల్టు షాపులకు ఏ విధమైన ఆస్కారం లేకుండా ఎక్సైజ్ సిబ్బంది పటిష్ట పర్యవేక్షణలో చేపట్టాలని జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ ఆదేశించారు. స్థానిక కలెక్టరేట్ నందు ఎక్సైజ్ శాఖ సూపరింటెండెంట్, సర్కిల్ సబ్ ఇన్స్పెక్టర్లతో సమావేశం నిర్వహించి జిల్లాల్లో మద్యం విక్రయాలపై సమీక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలో ఉన్న ఆరు సర్కిళ్లలో నూట నలభై ఆరు మద్యం షాపులు, పది బార్లు, ఒక టూరిజం రెస్టారెంట్ బారు ఉన్నాయన్నారు. సమయపాలన పాటించడంతో పాటు అక్రమ మద్యం, కల్తీ మద్యం విక్రయాలు, రవాణాలు జరగకుండా నిరోధించాలన్నారు. మాదక ద్రవ్యాలు, ఆల్కహాల్ కలిగిన మందులకు సంబంధించిన చట్టాలను పటిష్టంగా అమలు చేస్తూ ప్రభుత్వం నిర్దేశించిన లక్ష్యాలను చేరుకోవాలన్నారు. అక్రమ మద్యం ఉత్పత్తి, రవాణాను నిరోధించి అక్రమ మాదక ద్రవ్యాల రవాణాను పూర్తిగా అరికట్టాలని ఆదేశించారు.
ఉంది సార్. ఒకవైపు క్రైమ్ కంట్రోల్ అవుతుంది sir. Very
Fine. So you see, your department is unique department. You have to enforce and at the same time you have to raise the revenue. Okay, రెండు ఉంటాయి.
అవును సార్. అవును సార్.
సో అది రెవెన్యూ రైజ్ చేయాలని చెప్పేసి మీరు విచ్చలవిడిగా వదిలేయడం కాదు. సో అది you have to keep that in your mind.
అలాగే సార్.
So స్పెసిఫిక్గా నాకు ఈ belt shops and wine shops దగ్గర కంప్లీట్గా కూర్చోబెట్టి అక్కడ తాగిపించడం, సో ఈ యాక్టివిటీస్ క్లియర్లీ విజిబుల్.
అలాగే సార్.
అది మన జిల్లాలో కాస్త నెగిటివిటీ పెరుగుతుంది దాని మీద.
అలాగే సార్. అలాగే సార్.
We
ఇవైతే షాపుల దగ్గర అయితే సార్ నేను ఇంకా ఫ్లాగ్ అవుట్ చేస్తాను సార్, ఎరాడికేట్ చేస్తాను సార్.
పంపించండి, టీమ్స్ని పంపించండి.
సార్, అలాగే సార్.
మేక్ షూర్ that అంటే అవన్నీ ఒక డిస్కషన్లో, what you say, ఒక చిన్న చిన్న క్రైమ్స్కి ఒక స్పాట్స్ లాగా తయారవుతున్నాయి. సో What ever discussions కానీ స్లోగా ఏదైనా ఇష్యూస్ రేజ్ అవుతాయి, that will be major hubs.
అవును సార్.
So దాన్ని మీరు ఇమ్మీడియట్గా you have to eradicate.
అలాగే సార్.
సో అక్కడ వైన్ షాప్ దగ్గర వాడు తీసుకొని వెళ్ళిపోవాలి అంతే.
అలాగే సార్.
సో మీరు అది మాత్రం I want it to be enforce to the total wine shops ఉన్నాయి వన్ థర్టీ మనకి.
One thirty three plus ten sir, thirteen sir, one forty six sir.
One forty six. So.